హాయ్ అండి. ఇవాళ డాబా మీద చాలా పని చేసాము. ఈ నిమ్మకాయలు కోస్తుంటే వీడియో తీయలేదు, జస్ట్ ఫోటో తీసాను అనమాట కోసే ముందు. అది గ్రూప్లో పెట్టగానే ఏం చేస్తారు ఏం చేస్తారని టిప్ చేశాను. నేను పెద్ద ఎక్స్పర్ట్ని కాదండి. కిచెన్ వేస్ట్ వారంకోసారి గొయ్యి తీసి మట్టి, పాత మట్టి తీసి కప్పెడతాను. ప్రూనింగ్ ఒక పక్క ఒకవైపు అంతా ఫ్రూటింగ్ ఉంటుంది, రెండో పక్క ప్రూనింగ్ చేసుకుంటూ ఉంటాను అనమాట ఖాళీ కొమ్మలని నేను. ఆ తర్వాత ఇగో ఈ పశువులు గెత్తాం చూసారా, పిడకలు, ఎండు పిడకలు అలా పాలంగానే ఉంచుతాను నలపకుండా. స్లోగా మనం నీళ్ళు పోసినప్పుడల్లా వెళ్తుంది. ఆ కిచెన్ వేస్ట్ చూసారా, పక్క గొయ్యి తీసి కప్పెడతాను అనమాట. ఇలా వీక్లీ వన్స్ చేసుకోవాలండి. ఇకపోతే అరటిపళ్ళు బెల్లం కలిపిన ఫెర్టిలైజర్ ఉంచుకున్నాను పూత ఖాతా కోసం. అది వీక్లీ వన్స్ ఇస్తూనే ఉంటాను పుయ్యనివి కాయనివి మొక్కల కోసం. ఇది జీవామృతం అండి, ఇది గోకృపామృతం అండి, ఈ అరటిపళ్ళు ఫెర్టిలైజర్, ఈ మూడు వీక్లీ వన్స్ ఇస్తానండి. మనకెలా స్పెషల్స్ ఉండాలో వాటికి ఉండాలండి. ఇక మజ్జిగ మిగిలిపోతే ఇంగు కలిపి స్ప్రే చేయడం, పూత నిలబడడం కోసం పిండి రుబ్బు నీళ్లు, పువ్వులు నానబెట్టిన నీళ్లు, తొక్కల నీళ్లు, ఇవి రోజు విడిచి రోజు ఇస్తానండి.